Hi friends, welcome to jlm electrical channel. చాలామంది అడుగుతున్న కామన్ పాయింట్ ఏంటంటే, మా కరెంట్ బిల్ అనేది ఒకసారిగా 3000 4000 వస్తుందన్న, అది డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే లోడ్ ఛార్జెస్ అది అని చెప్తున్నారు. అసలు ఈ లోడ్ ఛార్జెస్ అంటే ఏంటి, అవి ఎందుకు పడతాయో చెప్పాను అని చెప్పేసి కొంతమంది కామెంట్ అయితే చేశారు. వాళ్ళ గురించి అయితే ఈ లోడ్ ఛార్జెస్ అనేవి ఎందుకు వేస్తారు, అవి వాటి గురించి అయితే ఇప్పుడు నేను వీడియోలో చెప్తాను చూడండి. అసలు లోడ్ అంటే అర్థం ఏంటంటే, మనం మన కరెంట్ మీటర్ మీద ఏవైతే వస్తువులు వాడుకుంటామో వాటిని మనం లోడ్ అంటాము. అది టీవీ కావచ్చు, రైస్ కుక్కర్ కావచ్చు, ఏసీ కావచ్చు, వాషింగ్ మిషన్ కావచ్చు, వాటర్ మోటార్ కావచ్చు. ఇవన్నీ మనం మన ఇంట్లో రోజు వాడుకునే వస్తువులు. వీటిని మనం లోడ్ అంటారు. ఈ లోడ్ అనేది ఛార్జెస్ అనేది ఎందుకు వేస్తారంటే, మనం కొత్తగా మీటర్ పెట్టుకునేటప్పుడు ఒక 1 కిలోవాట్ అనేది లోడ్ పెట్టి మనం మీటర్ అనేది తీసుకుంటాం. 1 కిలోవాట్ అంటే 1000 వాట్స్ అని అర్థం. ఆ 1000 వాట్స్ పెట్టి మనం కొత్త మీటర్ అనేది తీసుకుంటాము. మనం కట్టిన ఈ 1 కిలోవాట్ అంటే 1000 వాట్స్ అంటే ఈ 1000 వాట్స్ లోడ్లోనే మనం వాడుకుంటామని చెప్పి మనం 1 కిలోవాట్ అంటే 1000 వాట్స్ లోడ్ అనేది మనం తీసుకుంటాం. కానీ మనం మీటర్ తీసుకున్న తర్వాత దానికి అదనంగా ఏదైతే లోడ్ ఎక్స్ట్రా మనం వాడుకుంటామో, అంటే ఆ 1000 వాట్స్కి మించి లోడ్ అయితే మనం వాడుకుంటామో ఆ లోడ్కి మనం సపరేట్గా లోడ్ ఛార్జెస్ అనేది కట్టాలి. మనం కొత్త మీటర్ తీసుకునేటప్పుడు కూడా ఆ 1 కిలోవాట్కి లోడ్ కడతాం. మీటర్ అనేది ఫ్రీగానే ఇస్తారు. ఆ 1 కిలోవాట్కి మనం అమౌంట్ అనేది పే చేస్తాం. ఇప్పుడున్న ప్రస్తుతం ఒక కొత్త కనెక్షన్ వచ్చేసరికి 1800. ఆ 1800 సెక్యూరిటీ ఎస్డి డిపాజిట్ అనేది మన సర్వీస్ కింద ఉన్న డిపాజిట్ అనేది 100 రూపాయలు ఆటోమేటిక్గా తీసుకుంటారు. ఆ మిగిలిన అమౌంట్ 1500 అనేది మన ఆ 1 కిలోవాట్ లోడ్ కట్టే డిపాజిట్. మీటర్ అనేది ఫ్రీగా ఇస్తారు. ఈ 1 కిలోవాట్ కంటే ఎక్కువ మనం ఎంతైతే లోడ్ వాడుకుంటామో వాటికి మనం ఈ లోడ్ ఛార్జెస్ కట్టమని చెప్పేసి అయితే చెప్తారు. మనం 1 కిలోవాట్ పెట్టి లోడ్ తీసుకున్నాం అనుకోండి, లోడ్ మీటర్ తీసుకున్న తర్వాత మనం దాని మీద ఎక్స్ట్రాగా ఒక ఏసీ అంటే 2000 వాట్స్ అని అర్థం ఒక ఏసీ. అలా వాషింగ్ మిషన్ కానీ, హీటర్ కానీ, టీవీ కానీ, ఫ్యాన్స్ కానీ, రైస్ కుక్కర్ కానీ. ఒక రైస్ కుక్కర్ వచ్చేతలకి 1000 వాట్స్. ఒక మనం తీసుకునే ఒక 1 కిలోవాట్ లోడ్ ఒక రైస్ కుక్కర్తో సమానం. కానీ మన ఇంట్లో ఎక్స్ట్రాగా లోడ్స్ అనేవి టీవీ, ఫ్యాన్లు, లైట్స్, వీటికే మనం ఫస్ట్ 1 కిలోవాట్ లోడ్ కట్టి తీసుకుంటాం. ఎక్స్ట్రాగా మనం ఏ వస్తువైనా తెచ్చుకున్నా కానీ దానికి మనం లోడ్ అనేది కంపల్సరీ కట్టాలి. ఇప్పుడు వచ్చే డిజిటల్ మీటర్స్లో మన లోడ్ అనేది రికార్డ్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా 0.90 kWh అని పైన ఎండి అని కనపడుతుంది కదా. ఎండి అంటే మ్యాక్సిమం డిమాండ్, అంటే మన ఇంట్లో మనం వాడుకునే ఎంతైతే లోడ్ ఉందో అది ఎవ్రీ మంత్ మన మీటర్లు అనేది రికార్డ్ అయింది. ఈ మీటర్లో 6 నెలల లోడ్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ 0.90 అనేది లోడ్ కదా, ఇది వచ్చేసరికి 900 వాట్స్ అని అర్థం. అక్కడ 0 దగ్గర 1 ఉంటే 1000 వాట్స్ అని, 2 ఉంటే 2000 వాట్స్ అని అర్థం. మనం ఈ లోడ్ అనేది అలా రికార్డ్ కాకుండా చూసుకోవాలనుకుంటే మనం ఇంట్లో వాడే వస్తువులు అనేవి అన్నీ ఏవైతే లోడ్ వస్తువులు ఉన్నాయో, సమ్ ఏసీ ఉంది, ఏసీ యూజ్ చేసుకునే టైంలో ఏ లోడ్ అనేది యూజ్ చేసుకోకూడదు. మోటార్ ఉంది, మోటార్ వేసే టైంలో వేరే అదర్ లోడ్ అనేది యూజ్ చేయకుండా ఉంటే మనం ఏదైతే లోడ్ అని వాడుతామో అదే రికార్డ్ అవుతుంది. కాబట్టి మనకి ఇబ్బంది లేకుండా లోడ్ ఛార్జెస్ అనేవి పడకుండా ఉంటాయి. అదే మనం ఏసీ, మోటార్, రైస్ కుక్కర్ ఇవన్నీ ఒకేసారి ఆన్ చేస్తే ఒక ఏసీ వచ్చేసరికి 2 కిలోవాట్, రైస్ కుక్కర్ వచ్చేసరికి 1 కిలోవాట్, మోటార్ వచ్చేసరికి హాఫ్ HP, మొత్తం కలిపి 3.5 కిలోవాట్ లోడ్ అనేది ఇక్కడ మీటర్లో రికార్డ్ అవుతుంది. కాబట్టి ఆ 3.5 కిలోవాట్కి ఆల్రెడీ మనం 1 కిలోవాట్ లోడ్ అనేది కట్టున్నాం కాబట్టి మిగతా 2.5 కిలోవాట్కి లోడ్ కట్టమంటారు. అదే మనం ఇవన్నీ ఒక్కసారిగా వేయకుండా ఒక్కొక్క 1 by 1 1 by 1 use చేసుకుంటే మన మీటర్లో ఆ ఎండి, ఆ లోడ్ అనేది రికార్డ్ కాకుండా ఉండిద్ది.
ఇది ఓన్లీ 1000 వాట్స్ లోడ్ ఉన్న వాటికే యూజ్ అవుతుంది. 1000 వాట్స్ కంటే ఏదన్నా ఎక్కువ ఉన్నా కానీ అది అనేది రికార్డ్ అవుతుంది. ఇప్పుడు ఏసీ ఉంది, ఏసీ 2 కిలోవాట్ కాబట్టి కంపల్సరీ దానికి డిపాజిట్ అనేది మనం కట్టాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ 1 కిలోవాట్ లోడ్ తీసుకుంది మనం పర్మిషన్. ఇది ఏసీ వచ్చేసరికి డైరెక్ట్ 2 కిలోవాట్. ఇది ఒకసారి ఏసీ అనేది ఆన్ చేస్తే ఆటోమేటిక్ ఖచ్చితంగా ఆ ఎండి అనేది 2 కిలోవాట్ అనేది రికార్డ్ అవుతుంది. దాన్ని బట్టి మనం ఏసీకి అనేది కంపల్సరీ డిపాజిట్ కట్టుకోవాలి. మ్యాక్సిమం ఏసీకి వచ్చేసరికి 2 కిలోవాట్ డిపాజిట్ సపరేట్గా కట్టాల్సిందే.
ఇందులో ఇంకొక డౌట్ ఏంటంటే, అన్న మాకు ఏసీ లేదు, ఏమీ లేదు, లోడ్ అయితే మాకు 1000 వాట్స్ లోపే వాడుతున్నాము, అయినా లోడ్ ఛార్జెస్ వేశారు అని అడిగారు. అవి ఎందుకు వేస్తారంటే, మనం సర్వీస్ కనెక్షన్ తీసుకునేది 2010కి లోపు అయి ఉంటుంది. ఆ 2010కి ఉంటే లోపు మీటర్స్కి అప్పుడు లోడ్ ఎంతంటే
0.26 అంటే 250 వాట్స్ కానీ 300 వాట్స్ కానీ అని చెప్పి అప్పుడు పరిస్థితులను బట్టి అప్పుడున్న లోడ్ని బట్టి మనకి మీటర్ అనేది ఇస్తారు. అప్పుడు కొత్త మీటర్ కనెక్షన్ కూడా వచ్చి 350 రూపాయలు, 400. అప్పుడు మనం కట్టిన లోడ్ ఎంత 260 వాట్స్కే అప్పుడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో 1000 వాట్స్ అనేది కంపల్సరీ కట్టాలి కాబట్టి ఆ పాత సర్వీస్ వాటికన్నిటికీ 1 కిలో వాట్ లోడ్ అని చెప్పేసి ఆ లోడ్ ఛార్జెస్ అనేవి వేస్తారు.